హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం ఒక ఉప్పల ఉప్పల గ్రామానికి చెందిన ఒక తాత దగ్గర అయితే మనం ఉన్నాం ఫ్రెండ్స్. ఆయనకి మూడు వందల యాభై ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పొద్దున తొమ్మిది గంటలకైతే పోయినవి అవి, ఇప్పుడు సాయంత్రం ఫైవ్ థర్టీ ఐదున్నర అవుతుంది ఫ్రెండ్స్. ఇవి ఈ సమయానికి అయితే అవి ఆవులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఆవులు డైలీ అయితే ఇక్కడే కట్టేస్తారు ఫ్రెండ్స్ వాళ్ళు అయితే. చూస్తున్నారు కదా ఈ ప్రదేశంలో అయితే వాళ్ళు కట్టేయడం అయితే జరుగుతుంది. ఆవులు చూస్తున్నారు ఫ్రెండ్స్, పొద్దున తొమ్మిది గంటల పోయి ఈ టైంకి అయితే వస్తున్నవి. సాయంత్రం ఐదున్నరకి ఇక్కడే కట్టేస్తారు ఇక్కడే కట్టేస్తారు వాళ్ళు అయితే. మూడు వందల యాభై ఆవులను అయితే ఇక్కడ కట్టడం అయితే జరుగుతుంది. డైలీ ఇక్కడే కట్టేస్తారు. పొద్దున తొమ్మిది గంటలకు మళ్ళా వాళ్ళు మేతకైతే తీసుకొని పోతారు వీళ్ళ ఆవుల్ని. చూస్తున్నారు ఫ్రెండ్స్, అక్కడైతే వస్తున్న ఆవులు ఇక్కడ కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. అవి అడవికి వెళ్ళి ఇప్పుడే వస్తున్నాయి ఫ్రెండ్స్ ఐదున్నరకి. ఇక్కడ చిన్న ఆవులు, ఆవు దూడలు, పెద్దవి అన్నీ అయితే ఇక్కడ రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వీటి గురించి అయితే మరిన్ని విషయాలు అయితే మనము ఈ ఆవుల యజమాని అయితే మనం అడిగి మరిన్ని విషయాలు అయితే మనం అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీటికి ఈ వాతావరణానికి ఈ వర్షాకాలంలో ఎలాంటి రోగాలు రోగాలు వచ్చినవి, మళ్ళీ ఏమన్నా వీటికి ఏమన్నా వ్యాధులు వచ్చినావా అనే దాని గురించి మనం అయితే అడిగి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం మనము.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ విధంగా అయితే సాయంత్రం పూట అవి వాళ్ళ చిన్న దూడలు అయితే ఆవు పాలు తాగుతున్నాయి ఫ్రెండ్స్. అవి అయితే ఇప్పుడు ప్రజెంట్గా అయితే చూస్తున్నారు కదా, ఆవులు సాయంత్రానికి అయితే ఆవులు మొత్తం వీళ్ళైతే పిండర్ పిండర్ అంట ఫ్రెండ్స్. ఇవి ఆవులను అయితే ఆవులకి పాలు అయితే వాళ్ళు ఓన్లీ ఏమైనా అవసరం ఉంటే టీ టీ చేసుకోవడానికి కానీ దానికి ఒకటే ఉపయోగిస్తారంట. మిగతా వాళ్ళకైతే మొత్తం దూడలకే ఇడిచిపెడతారంట పాలు అయితే. వాళ్ళు ఈ పాలు అయితే అమ్మరంట ఫ్రెండ్స్, ఇవి మొత్తం దూడలకే ఇడిచిపెడతారంట. ఏమైనా అవసరం ఉంటే వాళ్ళ వాళ్ళు ఏమైనా వాళ్ళ అవసరాలకైతే పిండుకొని అయితే వాడుకుంటారంట పాలని, వీటి పాలని. ఇంకా మిగతావి అయితే మొత్తం ఇంకా దూడలకైతే ఇడిచిపెడతారంట. మొత్తం దూడలు బలంగా ఉండడానికి వాటికి మొత్తానికి అయితే ఇడిచిపెడతారంట వాళ్ళు పాలు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే మళ్ళీ వన్ వీక్ వారం అయిందంట ఫ్రెండ్స్. ఈయన మస్తు తెల్లగా మస్తు ఉంది ఫ్రెండ్స్. ఇదైతే వారం అయిందంటే ఈయన. చూస్తున్నారు ఫ్రెండ్స్, అదే దూడ ఫ్రెండ్స్, అదే దూడ పెద్దది కూడా పెద్ద ఆవు అయితే అది కూడా ఫ్రెండ్స్, అది దాందే అది దూడ. వారం అవుతుందంట ఈయన. చూస్తున్నారు ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్ దూడ అయితే ఇది ప్రజెంట్గా తెల్లగా మస్తుంది. ఇవి ఇవి ఆవులు వచ్చేసి అయితే ఒంగోలు జాతికి సంబంధించింది ఫ్రెండ్స్. ఇవి ఆవులు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎంత ఎంత మంచిగా ఉన్నాయో ఆవులు అయితే. ఇది ఒంగోలు జాతికి సంబంధించింది ఆవులు అయితే ఇవి. చూస్తున్నారు ఫ్రెండ్స్, అక్కడ చూస్తున్నారు కదా, అది కూడా ఇప్పుడు టెన్ డేస్ అవుతుంది ఫ్రెండ్స్. అది కూడా ఈయన. ఇదెన్ని రోజులు అయిందన్న ఈయన? వారం అయింది. అది కూడా మొత్తం పాలు మొత్తం దానికి కడిచి పెడతారా? ఇంకా దూడలు కడిచి పెడతారు మొత్తం. వాడుకోరా వీళ్ళు పాలు ఏమన్నా? మొత్తం దూడలకే ఇంకా అన్నీ. ఎన్ని రోజుల వరకు పెడతారు అన్న ఇక్కడ దూడల్ని? అంటే అడవిలోకి ఎన్ని రోజుల వరకు తీసుకొని పోతారు? అడవికి
రెండు నెలలు.
రెండు నెలల వరకు ఇక్కడే ఉండి తర్వాత తీసుకుపోతారా ఇవి? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే రెండు నెలల వరకు అయితే ఇక్కడే గుడిసె దగ్గర కట్టేసుకుంటారు అంటే ఇంటి దగ్గర పెట్టుకొని తర్వాత రెండు నెలల తర్వాత అయితే దీన్ని అడవికి అయితే తీసుకొని పోతారంట ఇవి మేతకు. రెండు నెలల వరకు ఇంకా ఇక్కడే ఉంటుందా ఇంక ఇంటి దగ్గర ఇది?
గోగిది గోగిది అది ఇది. దా దా దా.
దీనిదే ఫ్రెండ్స్ ఇదైతే దూడ.
బొరబాగాన్లు ఇక్కడ ఆగండి పోయి.